ఇక్కడ నాగదేవతలు ప్రతిష్టం చేసిండేది. నిత్య పూజలు జరుగుతుంటాయి. స్వామి దర్శనం. ఇక్కడ సేవా కౌంటరు, అక్కడికి వెళ్తే మనకి దర్శనానికి టికెట్స్ ఇస్తారు. ఈ రకంగా లిమిటెడ్ వాళ్ళకు మాత్రమే ఒక రోజుకి ఒక పర్టికులర్ డేలో ఇలా కూర్చోబెట్టి పూజ చేయిస్తారండి. విశేష పూజ ఇక్కడ. ఇది పూజ చేసే ప్లేస్ అండి. నమస్తే గురువు గారు, మీరు చెప్పినట్టుగానే మంగళూరు దగ్గర ఉండే కుడుపు అనంతపద్మనాభ స్వామి దేవాలయానికి వచ్చినాను. ఇది మంగళూరుకి దాదాపు ఒక పది కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ నుంచి ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు చెప్పినట్టుగానే పొద్దున నవగ్రహ పూజ, సాయంత్రానికి ఆశ్లేష బలి పూజకి బుక్ చేసుకున్నాను. పొద్దున నవగ్రహ పూజ అయిపోయింది. ఇక్కడ కోనేరు ఉంది.